పెద్ద హీరోలతో సినిమా అంటే అంతేగా. సినిమా బడ్జెట్ ఎంత లేదన్నా అరవై నుండి ఎనభై కోట్లు వేసుకోవాలి. కొంచెం పెద్ద కాస్ట్ అండ్ క్రూ ఉంటే తొంభై కోట్లు ఈజీగా దాటుతుంది. కానీ అలాంటి పెద్ద సినిమాల్లో కొన్ని తప్ప అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వలేకపోతున్నాయి. కాగా ఇప్పుడు ఇద్దరు పెద్ద హీరో నో చెప్పిన సబ్జెక్ట్తో యంగ్ హీరో nithin నటించిన srinivasa kalyanam అనే సినిమా చేశాడు. రెండు వేల పద్దెనిమిది సెకండ్ హాఫ్లో ప్రేక్షకుల ముందుకొచ్చి ఘోరంగా నిరాశపరిచింది. కాగా ఈ సినిమాని ముందుగా నిర్మాత dil raju, టాలీవుడ్ టాప్ హీరోలు తనకు అత్యంత సన్నిహితులైన allu arjun అలాగే ntr అనుకున్నాడట. కానీ చివరి నిమిషంలో ఈ ఇద్దరు నో చెప్పడంతో nithin హీరోగా పెట్టి తీశాడట. కాగా ఇప్పుడు రీసెంట్ ఇంటర్వ్యూస్లో ఆ సినిమా రిజల్ట్ చూసి ఇదే సినిమా ఏ ntr allu arjun తోనో తీసుంటే బడ్జెట్ పెరిగి అరవై నుండి ఎనభై కోట్లయ్యేది, పెద్ద పెద్ద కాస్ట్ అండ్ క్రూని పెట్టాల్సి వచ్చేది. కానీ nithinతో తీయడం వల్ల ఇరవై కోట్ల లోపే పూర్తి చేయగలిగామంటూ చమత్కరించాడు. నిజమే, పెద్ద హీరోలతో బడ్జెట్ పెద్దదవుతుంది. అదే సమయంలో వారి స్టామినాకి తగ్గట్టు సినిమా ఉంటే కలెక్షన్స్ కూడా అంతకు మించి ఉంటాయి కదా. nithinకి డీసెంట్ హిట్స్ ఉన్నా కానీ ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అనుకున్న రేంజ్ని అందుకోలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర భారీ డిసాస్టర్గా నిలిచింది. అదే పెద్ద హీరోలతో చేసుంటే నష్టాలు ఖచ్చితంగా కొంచెం తగ్గేవనే చెప్పాలి. ఇక dil raju తన బ్యానర్లో రెండు వేల పంతొమ్మిది ఇయర్ గాను మరో నాలుగు సినిమాల్ని ఒకటి తర్వాత ఒకటి ఈ ఇయర్ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నాడు. అందులో మహేష్ మహర్షి ముందు రాబోతోంది. న్యూస్ మీకోసం తొందరలోనే దీని గురించి మరిన్ని అప్డేట్స్ కూడా వస్తాయి.